Shri Kalika Durga జ్యోతిష్యం, సమస్య మీది, పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇదే ఆఖరి అవకాశం బిడ్డ, నువ్వు కోరిందే నేను ఇస్తున్నాను, తొందరపడి చేజార్చుకోవద్దు, ఇది వదులుకుంటే కన్నీళ్లు తప్పవు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మన కోసం ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, జీవితంలో ఎన్నో రకాల కష్టాలు నష్టాలు వస్తున్నప్పుడు నువ్వు అనుకున్నటువంటి మాట ఏమిటంటే, ఏ జన్మలో ఏ పాపం చేశామో ఈ జన్మలో నాకు ఇటువంటి భర్త దొరికాడు, లేదంటే ఇటువంటి భార్య దొరికింది, లేకపోతే ఏ పాపం చేయడం వల్ల నాకు ఈ అనారోగ్య సమస్యలు అనేవి నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, ఇంకా ఏ కర్మలు చేయడం వలన నా తల్లిదండ్రులు ఇటువంటి కర్మలు అనుభవిస్తున్నారని నువ్వు ఎన్నో సందర్భంలో నువ్వు అనుకుని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. ఆ కష్టాలు, ఆ కర్మలు, ఆ బాధలు అసలు ఎందుకు వస్తున్నాయని నువ్వు తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా బిడ్డ. అవి రాకుండా నా బిడ్డ జాగ్రత్త పడాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి. అందుకే బిడ్డ, నీకోసమే ఈ చిన్న కథను నా సందేశం ద్వారా వినిపిస్తున్నాను. ఇది నీ బాబా సందేశంగా వినుబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఒక చిన్న కథ ద్వారా అయితే తన యొక్క సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారండి. మరి ఆ కథ ఏంటో ఆయన మాటల ద్వారానే విందాము. ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉండేది. తను ఏం చేసేదంటే ప్రతిరోజు కూడా తన ఇంట్లో రొట్టెలు తయారు చేసుకుని అవే ఆహారంగా భుజిస్తూ ఉండేదనమాట. రొట్టెలు తయారు చేసుకునేటప్పుడు వారి కుటుంబం కోసం మాత్రమే కాకుండా ఒక రొట్టెను ఒక ప్లేట్లో పెట్టి ప్రతిరోజు కూడా అరుగు మీద పెడుతూ ఉండేదనమాట. ఆ రొట్టె కోసం ఒక గురువుగారు అటుగా వచ్చి ప్రతిరోజు కూడా అక్కడికి వచ్చి ఆ రొట్టెను తీసుకుని వెళ్తూ ఉండేవారనమాట. అయితే ఆ రొట్టెను తీసుకుని వెళ్ళేటప్పుడు గురువుగారు ఒక మాట చెప్పి వెళ్ళేవారు. అది ఏమిటంటే, నువ్వు ఏదైతే మంచి చేస్తున్నావో అది తప్పకుండా నీకు తిరిగి వస్తుంది, నువ్వు ఏదైతే చెడు చేస్తున్నావో అది నీకే తిరిగి వస్తుందని ఒక్క మాట అనుకుంటూ వెళ్ళేవారు. అయితే ఇలా ప్రతిరోజు కూడా గురువుగారు రొట్టెని తీసుకుని వెళ్ళడం, ఈ మాటలు చెప్పడం ఇదే జరుగుతుంది. ఒకరోజు ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, ఈ గురువు గారికి చాలా అహంకారం అనుకుంటాను, నేను ప్రతిరోజు కూడా రొట్టెలు తీసుకుని వెళ్ళి ఇస్తున్నాను కదా, కనీసం నువ్వు సంతోషంగా ఉండు తల్లి అని దీవించనైనా సరే దీవించడం లేదు. రొట్టెలు చేసి ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు తల్లి అని ఏ రోజు కూడా నాకు చెప్పలేదు. ఈ గురువు గారి మీద నాకు చాలా కోపంగా ఉందని ఆ కోపంతో తను ఒక నిర్ణయాన్ని తీసుకుంటుంది. అదేమిటంటే, ఆ గురువు గారికి ఎలాగైనా కానీ చంపేయాలని అంత క్రూరమైన నిర్ణయం అన్నమాట. అలాంటి క్రూరమైన నిర్ణయాన్ని అమలుపరచడం కోసం గబగబా వంటగదిలోకి వెళుతుంది. వంటగదిలోకి వెళ్ళి రొట్టెల పిండి కలిపేటప్పుడు అందులో కొంచెం విషాన్ని కూడా కలుపుతుంది. ఆ విషాన్ని కలిపిన రొట్టెని తయారు చేసి ఆ రొట్టెని కాల్చి గురువుగారు వచ్చే సమయానికి అరుగు మీద పెడుతుంది. ఇక ఆ గురువుగారు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు ఆ రొట్టెని తీసుకుని వెళ్తారా అని అక్కడే కూర్చుని ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఆవిడికి ఒక ఆలోచన వస్తుంది. అయ్యో, నేనేంటి ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నాను, నేను రొట్టె చేసి పెట్టడం వరకు మాత్రమే నా ధర్మం, అంతేగాని నాకు అతను కృతజ్ఞతలు చెప్పాలని ఆశించడం నా అత్యాశ అవుతుంది. నేను కావాలనే ఒకళ్ళ ఆకలి తీర్చాలనే ఉద్దేశంతోనే కదా రొట్టెని చేసి పెడుతూ ఉన్నాను. మరి ఇంత క్రూరంగా ఒక మనిషిని చంపాలనే ఆలోచన నా మనసులోకి ఎలా వచ్చింది? ఇంత పెద్ద పొరపాటుగా ఎలా ఆలోచించాను? నా యొక్క పొరపాటు వల్ల, నా యొక్క ఆవేశం వల్ల ఈరోజు ఆ గురువుగారి యొక్క ప్రాణాలే పోయేవి. తప్పు, పొరపాటు చేస్తున్నానని గబగబా ఆ విషం కలిపిన రొట్టెని తీసి పొయ్యిలో పడేసి కాల్చి పడేస్తుందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ మంచిగా పిండిని కలిపి మళ్ళీ రొట్టెని తయారు చేసి చక్కగా ప్లేట్ను కూడా శుభ్రం చేసి గురువుగారు వచ్చేటప్పుడు ఆ రొట్టెని తీసుకుని అక్కడ పెడుతుందన్నమాట. ఇక అనుకున్న సమయానికి గురువుగారు వచ్చారు. ఆ రొట్టెని తీసుకుని వెళుతూ మళ్ళీ ఎప్పుడు చెప్పే మాట చెప్తాడనమాట. ఏదైతే మంచి చేస్తారో అది నీకు మంచే తిరిగి వస్తుంది, ఎవరైతే చెడు చేస్తారో అదే మళ్ళీ తిరిగి వస్తుందని అనుకుంటూ వెళ్తారనమాట. అసలు ఎందుకు ఇలా అంటున్నారు అనే ఆలోచన కూడా ఏంటి, అతని ఆలోచన ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఒకవైపు కొడుకు గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే తన కొడుకు వ్యాపారం చేస్తానని పక్క ఊరికి వెళ్ళి ఎన్నో రోజులు అవుతుంది, కానీ తన కొడుకు తిరిగి రాలేదు. తన కొడుకు క్షేమంగా తిరిగి రావాలని డబ్బులు లేకపోయినా పర్వాలేదు, తన కొడుకు ఆరోగ్యంగా ఇంటికి వస్తే చాలని ప్రతిరోజు కూడా ఆ తల్లి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు తన కొడుకు అలసిపోయి చాలా నీరసంగా తన ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి అమ్మని గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తాడు. ఏంటి బాబు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏం జరిగిందని చెప్పి అనేసరికి, నేను ఎక్కడికి వెళ్ళానో ఏం జరిగిందో అని చెప్పే ముందు ముందు మరణం నుంచి బయటపడి ప్రాణాలతో ఇంటికి వచ్చాను, అందుకు సంతోషించమ్మా అని తన కొడుకు అనేసరికి అప్పుడు ఆ తల్లి ఏమంటుందంటే, బాబు, అసలు ఏం జరిగింది చెప్పు నాన్న అని అడుగుతుంది. నేను పక్క ఊరు నుంచి అడవి నుంచి ప్రయాణం చేస్తూ ఇంటికి బయలుదేరుతున్న సమయంలో నాకు బాగా కళ్ళు తిరిగిపోయాయమ్మా. అప్పటికే నాకు 2 రోజులయ్యింది భోజనం చేసి, చాలా నీరసం వచ్చేసింది. శ్వాస బాగా ఆయాసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయానమ్మా. అప్పుడు ఒక గురువుగారు నా దగ్గరకు వచ్చి నీళ్లతో నా ముఖం మీద నీళ్లు చల్లి లేపి ఒక రొట్టె ముక్కనిచ్చి ఆయనే నాకు స్వయంగా తినిపించారు. తినిపించి నా ఆకలి తీర్చి నీరసం నుంచి నన్ను బయటపడేశారు ఇక ఆ గురువుగారు. అయితే గురువుగారు, మీరు ఎందుకు తినకుండా మీ యొక్క ఆహారాన్ని నాకెందుకు ఇచ్చారని అంటే ఆ గురువుగారు, నాయనా, నేను ప్రతిరోజు కూడా ఈ రొట్టెతోనే ఆకలిని తీర్చుకుంటూ ఉంటున్నాను. కేవలం ఈ రొట్టి ఒకటి మాత్రమే నా ఆహారం. ఈరోజు నీ పరిస్థితిని చూసి ఈ రోజు నాకు ఆహారం లేకపోయినా నేను జీవించగలను, కానీ ఈ రోజు నీకు ఆహారం అందకపోతే నువ్వు మరణించేవాడివి. అంటే ఈ ఆహారం యొక్క అవసరం నాకంటే కూడా నీకే ఎక్కువగా ఉందని చెప్తాడనమాట. ఆ మాటలు విన్న తర్వాత ఆయన వెళ్ళిపోయారమ్మా అని చెప్పి ఆ పిల్లడు చెప్తాడనమాట. నాకు రొట్టె తినిపించి వెళ్ళిపోయారమ్మా అనేసి. అయితే వాళ్ళ అమ్మతో జరిగిందంతా కూడా చెప్తారు. అయితే ఎవరినైనా అతను ఎలా ఉంటాడని అంటే, ఆయన ఒక గురువుగారమ్మా, పెద్ద వయసున్నవారు, ఆయన ఎవరో నాకు తెలియదమ్మా అని ఆ అబ్బాయి చెప్తాడు. అప్పుడు అంతేకాదమ్మా, ఆయన ఎవరో కానీ తెలియదు, కానీ వెళ్ళేటప్పుడు నువ్వు ఏదైతే మంచి చేస్తావో అది నీకు తిరిగి వస్తుంది, నువ్వు ఏదైతే చెడు చేస్తావో అది కూడా నీకు తిరిగి వస్తుందనే మాట అని వెళ్ళారమ్మా అని చెప్తారనమాట. అయితే వెంటనే అతను ఆ గురువే అని ఆవిడికి తెలుస్తుంది. అప్పుడు అనుకుంటుంది, అంటే ఈరోజు నేను ఇచ్చిన ఆహారం అనేది నా కొడుకుకి అతను పెట్టారు. అంటే ఈరోజు ఒకవేళ నేను ఆ విషం కలిపిన రొట్టెని ఇచ్చినట్లయితే ఆ విషం కలిపిన రొట్టెని తిని నా కొడుకు మరణించేవాడు. అంటే నేను చెడ్డ పని చేస్తే నాకు ఈ విధంగా నా కొడుకు మరణంతో నాకు చెడు ఎదురయ్యేది. నేను చెడ్డ పని చేయదలుచుకోకుండా న్యాయంగా అతనికి మంచి రొట్టె చేసి పెట్టాను కనుక అది నా కొడుకుకి అంది ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వచ్చాడు. అదే కదా గురువుగారు నాకు చెప్తున్నారన్నమాట, ఏది చేస్తే అదే మనకి తిరిగి వస్తుంది అని. నేను మంచి చేశాను కాబట్టే ఆ మంచి నాకు తిరిగి వచ్చింది. అదే నేను చెడు చేస్తే అదే చెడే జరిగేది. గురువుగారి మాటల్లో ఆంతర్యం ఇదే అని ఆవిడ తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఒకవైపు కొంచెం సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే కొడుకు వచ్చినందుకు. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, ఎన్నో రకరకాల సమయంలో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నేను చేసిన తప్పేంటని నువ్వు చాలా బాధపడ్డావు. నువ్వు ఇతరులకి మంచి చేస్తున్నట్లయితే ఖచ్చితంగా నీకు ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో మంచిని మాత్రమే తిరిగిస్తాడు. అది నువ్వు తెలుసో తెలియకో ఒకరి మనసును గనక కష్టపెట్టి నువ్వు చాలా బాధ పెడుతున్నట్లయితే నీ మనసుని ఎప్పుడు కూడా బాధ పెడుతూ ఉంటుంది బిడ్డ.
వారి బాధలో ఉన్నప్పుడు వారికి ధన రూపంలో సహాయం చేయకపోయినా కానీ నీ మాటల రూపంలో అయినా సరే నువ్వు సహాయం చేస్తే వాళ్ళకి ఓదార్పుగా ఉంటుంది. ఈ సందేశం ద్వారా మనకి బాబాగారు చెప్పాలనుకుంటున్నారు, ఎవరికైతే ఏదైనా సరే మంచి చేస్తాను, ఏదో ఒక రూపంలో ఆ మంచి అనేది మీకు తప్పకుండా జరుగుతుంది బిడ్డ. అది ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే మనం చెడు చెయ్యాలని అనుకున్నా చేసిన చెడు ఏదో ఒక రూపంలో ఎప్పటికైనా సరే మనకి చెడు జరుగుతుంది అని అందరూ కూడా గుర్తు పెట్టుకుని మసలుకొమ్మని మనకి బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.